Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశముగా యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పదో వచనం చదువుకుందాం. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ అందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎంతో బలమైన వాగ్దానంగా ఈ వాగ్దానం కనబడుతుంది. మనము లోకరీత్యా చెదిరిపోయి దేవునికి దూరమైనా కూడా దేవుడు తిరిగి మనల్ని చేర్చుకుంటాను అని చెప్పినటువంటి నిరీక్షణతో కూడిన వాగ్దానపు నిబంధనగా మనకు కనబడుతుంది. అంత మాత్రమే కాదు, ఇస్రాయేలీలు మరి బబులోను చెరకు కొనపబడి మరి చెదిరిపోవైనా కూడా దేవుడు మళ్ళీ వారిని తిరిగి చేరుస్తాడు అన్నటువంటి నిరీక్షణతో కూడిన ఆధారాలు కలిగిన ప్రవచనంగా ఉంది. ఈరోజు వాక్య ధ్యానంగా ధ్యానం చేసినప్పుడు దేవుడికి ఒక కదలని ప్రేమ, నిబంధనతో కూడిన ప్రేమ మన పట్ల ఉన్నదని వివరించబడుతుంది. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను. పర్వతములు మెట్టలు ఎలా కనబడుతున్నాయంటే ఒక స్థిరమైన వాటిగా, ఎంతో లోతుగా బలంగా నాటుకుపోయి స్థిరమైన వాటిగా కనపడుతున్నాయి. ఇవి కదిలినా కూడా అంటే మనకు ఒక స్థిరమైన ఆస్తి ఉందని, మంచి సంపద ఉందని, లేదా మంచి ఆరోగ్యం ఉన్నదని, గొప్ప ఉద్యోగం ఉన్నదని, అటువంటి స్థిరమైన వాటిని చూచి మనం చాలా దృఢంగా అనిపిస్తాం. కానీ అలాంటివి కూడా పర్వతాలు కూడా లోతైగా నాటుకుపోయిన పర్వతాలు కూడా కదిలిపోతాయేమో, అటువంటి పరిస్థితులు వస్తాయేమో, మెట్టలు కూడా కదులుతాయేమో, అటువంటి పరిస్థితులు వస్తాయేమో. కానీ నా కృప నిన్ను విడిచిపోదు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు నిరీక్షణ కోల్పోవద్దు. పరిస్థితులు వచ్చినా కూడా మీరు ధైర్యం కోల్పోవద్దు. మీతో నేనున్నాను. యేసు ప్రభువుని మనకు నిబంధన వాగ్దానంగా ఎలాగ అనుగ్రహించాడో, మనం ఎలాగ ఆయన ప్రేమలో నాటబడ్డామో అటువంటి బలమైన ప్రేమతో మనల్ని ఆదరిస్తానని దేవుని వాక్యం ద్వారా బలపరచబడదాం. దేవుని మహింపరిచి కృతజ్ఞతలు తెలియజేద్దాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీ బలమైన వాగ్దానం బట్టి నీకు వందనాలు ప్రభా. మా చుట్టూ ఎటువంటి పరిస్థితులు, పర్వతములు, మెట్టలు తత్తరిల్లినా కదిలినా కూడా నీ ప్రేమ కదలకుండా మమ్మల్ని కాపాడుతానని నువ్వు చెప్తున్నావు నాయనా. నీ నిబంధనను ఎప్పుడూ మర్చిపోనని, ఎప్పుడూ జ్ఞాపకం ఉంచుకుంటానని జ్ఞాపకం చేస్తున్నందుకు నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.